Hello అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ జ్యోత్స్న. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ chiken fry ఎలా చేసుకోవాలో చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకుంటున్నాను. దీనిని మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు హోల్ గరం మసాలాని వేసుకోవాలి. ఒక 3 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా ఆకు ఇంకా స్టార్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని 1 కప్ వరకు వేసేసుకోండి. నేను చాపర్లో వేసేసుకున్నాను. మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ను వేసేసుకోండి. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. మనము మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు ఇంకా 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఈ పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా మెంతి పౌడర్ని కూడా వేసేసుకోండి. మనము మెంతి పౌడర్ని వేసేసుకోవడం వల్ల chiken fry మంచి టేస్టీగా వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఈ చికెన్ని మనము మూత పెట్టేసుకొని 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు మనము దీనిని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇందులో నుండి వాటర్ ఇలా వచ్చేస్తాయి. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ పాటు మాత్రము హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి స్టవ్ని. ఇప్పుడు మూత తీసేసుకొని చూసేసుకుందాము. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక 3 టీ స్పూన్స్ వరకు కారాన్ని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకోండి. సాల్ట్ మీరు టేస్ట్ని బట్టి వేసేసుకోండి. నేను ఒక 1 టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి ముక్కలకు పట్టేలాగా.
ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక 10 మినిట్స్ పాటు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. చికెన్ని మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మంచి టేస్టీగా వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, ఇంకా ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మనము దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టకుండా మనము దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టకుండా ఒక 10 మినిట్స్ పాటు మనము ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఉండాలి గ్రేవీ. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. మంచి టేస్టీగా వస్తుంది. చూడండి, చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర తరుగు వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇవి
mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా దీనికోసం నేను 350 గ్రామ్స్ వరకు మటన్ని తీసుకున్నాను. దీనిని మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. ఇది వేయించినది కాదు, పచ్చిది వేసుకోవాలి. ఇంకా ఒక 2 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకోండి. మీరు కారాన్ని టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇంకా చిటికెడు పసుపును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకొని మనము ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలకి కారం మంచిగా పట్టేలాగా కలుపుకొని పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువగా వేసేసుకోండి. నేను కుక్కర్లో చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు ఇంకా హోల్ గరం మసాలాని వేసుకోండి. ఒక 4 లవంగాలు, ఒక 3 యాలకులు, దాల్చిన చెక్క, ఆకు, షాజీరా ఇంకా రాతి పువ్వును వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసేసుకోండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకోండి. ఇప్పుడు మనము ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ అయినా ఇలా కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకు మటన్ మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసుకొని చూసేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ని బట్టి సాల్ట్ను వేసేసుకోండి. నేను 1 టీ స్పూన్ని వేసేసుకుంటున్నాను. టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కనీసం ఒక 10 or 12 whistles వచ్చేంత వరకు మనము దీనిని కుక్ చేసుకోవాలి. ఇది మటన్ కుక్ అవడాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఒకసారి మూత తీసేసుకొని చూసేసుకుందాము. ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మంచిగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో 1 టీ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసేసుకోండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకోండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరువును కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.